Hi everyone, welcome to our channel. ఊదలు అదేనండి, బాన్యాన్ మిల్లెట్తో హెల్తీగా మనం ఇడ్లీ ఎలా చేయాలో చూసేద్దాము ఈ వీడియోలో. తప్పకుండా హెల్తీగా తినాలనుకునే వాళ్ళు, వెయిట్ లాస్ కావాలి అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. చాలా హెల్తీగా, సింపుల్గా, టేస్టీగా అయితే మనం చేసేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను బాన్యాన్ మిల్లెట్ని అయితే తీసుకుంటున్నాను ఇడ్లీ ప్రిపేర్ చేయడానికి. ఇక్కడ బాన్యాన్ మిల్లెట్ని నేను ఒక గ్లాస్ తీసుకుంటున్నానండి. మనం ఒక గ్లాసు మిల్లెట్కి హాఫ్ గ్లాస్ మినపప్పునైతే తీసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. నెక్స్ట్ ఇదే గ్లాస్ తోటి హాఫ్ గ్లాస్ మినపప్పును కూడా కొలుచుకొని ఇంకో గిన్నెలోకి వేసేసుకుందామండి. మినపప్పులో కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ వరకు మెంతులు కూడా వేసుకోవాలి. మనం ఒక 2 సార్లు అయితే నీట్గా వాష్ చేసుకోవాలండి. డస్ట్ ఏమైనా ఉంటే మిల్లెట్స్లో క్లీన్ అవుతుంది. వాష్ చేసుకున్నాక మనం వాటర్ పోసేసుకొని ఒక 8 అవర్స్ అయితే చక్కగా నానబెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని చక్కగా కడిగేసుకొని ఇందులో వాటర్ అయితే పోసేసుకొని నానబెట్టుకుందామండి. ఇలా ఈ విధంగా ట్రై చేయండి. మిల్లెట్ ఇడ్లీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. నార్మల్ ఇడ్లీ లాగానే ఉంటుంది. మనకి హెల్తీగా కూడా తినవచ్చు. మనము రొటీన్గా కాకుండా ఇలా కొద్దిగా హెల్తీగా మనం డైట్లో ఇంక్లూడ్ చేసుకోవాలి అనుకుంటే తప్పకుండా మీరు ఈ రెసిపీని అయితే తప్పకుండా ఫాలో అవ్వండి. ఒక 6 to 8 hours అయితే మనం నానబెట్టేసుకోవాలండి. 6 to 8 hours అయిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇప్పుడు వాటర్ అంతా తీసేసి ఒకసారి వాష్ చేసేసుకొని గ్రైండ్ చేసుకుందాము. ఇక్కడ ఏంటంటే మనము మినపప్పు అనేది కొంచెము తిక్కుగా పట్టుకోండి పేస్ట్. చూడండి, చక్కగా అయితే మనకి నానిపోయాయి. ఇప్పుడు వీటిని మనం గ్రైండ్ చేసేసుకొని ఓవర్ నైట్ మనం పెట్టేసుకోవాలండి. పిండి అనేది చక్కగా ఫెర్మెంట్ అవుతుంది. మనము తెల్లవారి చక్కగా వేసేసుకోవచ్చు. చాలా హెల్తీగా, ఎంతో టేస్టీగా ఇలా ఇంట్లోనే మనము మిల్లెట్ ఇడ్లీని అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. బయట తినాలంటే మిల్లెట్ ఇడ్లీ కాస్ట్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. ఇలా మనం ఇంట్లోనే హెల్తీగా చేసేసుకోవచ్చు. చూసారు కదా, మినపప్పునైతే ఈ విధంగా థిక్గా కొద్దిగా స్మూత్ అండ్ థిక్గా గ్రైండ్ చేసుకోండి. అలాగే మిల్లెట్స్ని కూడా ఈ విధంగా స్మూత్గా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ మిల్లెట్స్ పిండిని కూడా మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న మినపప్పులో కలిపేసేసుకొని ఓవర్ నైట్ అయితే మనం ఉంచేసేసుకోవాలి. తెల్లవారి మనం ఇందులోనే సాల్ట్ కలిపేసేసుకొని పెట్టేసుకోవడమే అండి. బయట మనకి ఒక మిల్లెట్ ఇడ్లీయే చాలా కాస్ట్లీగా ఉంటుంది, 80 రూపీస్ అట్లా తీసుకుంటారు. ఇలా హెల్తీగా చక్కగా ఇంట్లోనే మనము టేస్టీగా అయితే మిల్లెట్ ఇడ్లీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎవరైనా వెయిట్ లాస్ కావాలి అనుకునే వాళ్ళు చక్కగా ఈ రెసిపీస్ని అయితే డైట్లో ఇంక్లూడ్ చేసుకోవచ్చు.
సూపర్గా ఉంటుంది. మనం కూడా ఇప్పుడున్న రొటీన్ లైఫ్కి ఇలా మన డైట్లో హెల్తీగా ఫుడ్ని ఇంక్లూడ్ చేసుకున్నట్లయితే మనం కూడా చక్కగా హెల్తీగా ఉంటాము. చూసారు కదండి, మార్నింగ్ కల్లా ఇలా చక్కగా ఫర్మెంట్ అయిపోయింది పిండి అనేది. ఇప్పుడు అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. ఇందులో మనము సాల్ట్ని యాడ్ చేసుకుందాము. సాల్ట్ని యాడ్ చేసుకొని ఇందులో ఇంకా మనం వాటర్ అలా ఏమీ యాడ్ చేయాల్సిన పని లేదండి. ఆ రెండు పిండిలే మనకి ఇడ్లీ కన్సిస్టెన్సీ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులో మనము మన టేస్ట్కి తగినంతగా సాల్ట్ని యాడ్ చేసేసుకొని చక్కగా ఇడ్లీ పాత్రలో పెట్టేసుకొని ఒక 15 మినిట్స్ మనం మీడియం ఫ్లేమ్లో, 5 మినిట్స్ సిమ్లో పెట్టేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మనకి మిల్లెట్ ఇడ్లీ రెడీ అయినట్టే అండి. ఈ మిల్లెట్ ఇడ్లీకి మనం ఏ చట్నీ కాంబినేషన్ అయినా తీసుకోవచ్చు. పల్లి చట్నీ తీసుకోవచ్చు, కొబ్బరి చట్నీ తీసుకోవచ్చు. అలాగే టమాటో క్యారెట్ పచ్చడి కూడా చాలా హెల్తీగా ఉంటుంది. ఆ రెసిపీ కూడా నా ఛానల్లో ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ట్రై చేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు తెలియకపోతే ఆ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అంతే అండి, ఎంతో టేస్టీగా హెల్తీగా మనం ఇంట్లోనే చక్కగా ఇలా మిల్లెట్ ఇడ్లీని అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మన డైట్లో ఇంక్లూడ్ చేసుకోవచ్చు. మనం హెల్తీగా ఉండొచ్చు. మనం హెల్తీగా ఉంటే ఆటోమేటిక్గా మన ఫ్యామిలీ కూడా హెల్తీగా ఉంటుందండి. మనకి అంత ఎనర్జీ కూడా వస్తుంది. ఒక రెండు తిన్నా కానీ మనకి ఫుల్ స్టమక్ ఫిల్లీగా ఉంటుంది. మిల్లెట్ ఇడ్లీ డైజెషన్ లేట్గా అవుతుంది కాబట్టి మనకి ఆకలి కూడా వేయదు, ఎక్కువ స్లోగా అవుతుంది కాబట్టి మనం ఎనర్జెటిక్గా కూడా ఉంటాము ఎక్కువసేపు. చూసారు కదా, ఇలా 15 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో, 5 మినిట్స్ సిమ్లో పెట్టేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మిల్లెట్ ఇడ్లీ అయితే రెడీ ఉంది. చక్కగా తీసేసుకొని సర్వ్ చేసేసుకొని వేడివేడిగా తింటే బాగుంటుంది. చూసారు కదండి, చాలా ఈజీగా వచ్చేస్తాయి. దీనికి టమాటో క్యారెట్ పచ్చడి రెసిపీ కూడా నా ఛానల్లో పోస్ట్ చేశానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. ఆ రెసిపీ కూడా సూపర్గా ఉంటుంది, చాలా హెల్తీగా ఉంటుంది. పచ్చడి అయితే అదిరిపోతుంది టేస్ట్. మెయిన్గా మిల్లెట్ ఇడ్లీకి క్యారెట్ టమాటో పచ్చడి సర్వ్ చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఆ రెసిపీ తప్పకుండా ఫాలో అవ్వండి మీరు కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఇలా తీసేసుకొని మనం సర్వ్ చేసుకొని తినేయడమే అండి. అంతే టేస్టీగా ఎంతో సూపర్గా ఉంటాయి మిల్లెట్ ఇడ్లీ. మన మామూలు ఇడ్లీ టేస్ట్ తోటే ఉంటాయండి. చక్కగా మనం హెల్తీగా తినాలనుకుంటే మాత్రం ఈ రెసిపీని అయితే తప్పకుండా ఫాలో అవ్వాల్సిందే. నా రెసిపీ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నా రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. చూసారు కదండి, ఎంత ఫ్లఫీగా ఎంత సూపర్గా వచ్చాయో ఇడ్లీ అనేవి. స్మూత్గా కూడా ఉన్నాయి. మీకోసం కొంచెం టేస్ట్ చూసి చెప్తాను ఎలా వచ్చిందో. సూపర్ అంటే సూపర్గా ఉంది, టేస్ట్ అదిరిపోయింది. మరి లేట్ చేయకుండా మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం తప్పకుండా నా ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. Okay friends, thank you for watching.